ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకు లెక్క అయిపోయిన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మీరు తెలిసిపోయాల్సింది మీ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి ఇప్పుడే ఆయన హైదరాబాద్ కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు హైదరాబాద్ కానీ అమెరికాకు పారిపోతారు ఆ రోజు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఎవ్వరూ ఉండరు వీళ్ళని నమ్మకం ఈ రోజు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు టార్చర్ పెట్టినా కేసులు పెట్టించినా కొట్టినా దానికి వంద రేట్లు మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా రోజా ఏమనింది గాలి నా కొడుకులు నేను నాకు అడతాను హాఫ్ లేటు మా రోజక్క ప్రెస్ మీట్లు చూస్తున్నా మళ్ళీ పాత ఆ బయటికి ఇప్పుడు రోజక్క ఓడు పెట్టుకో మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి నువ్వు మాకు మర్యాద ఇచ్చేవనుకో నీకు ఇంకా ఎక్కువ మర్యాద ఇస్తావు నువ్వు సం సంస్కారంతో మాట్లాడేవనుకో ఇంకా సంస్కారంతో మాట్లాడుతు మేమేమంటాం రోజా అంటానా రోజక్క అంట ఇంత ముద్దుగా పిలుస్తాను నేను ఎవరైనా పిలుస్తారట రోజక్కా అంట ఎందుకు ఆడపడుచు నువ్వు మా ఇంట్లో మనిషివి గాలి నా కొడుకులు గాలిలో గెలిచిపోతారు అనిది అనుకుంటా కదా గా గాలి నా కొడుకులు గాలికి గెలిచారు సరే నేను చెప్పిన దానికి రిప్లై అయ్యా గాలిముండలు గాలి లేక ఓడిపోయారు గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు బాగుందా అవసరమా మనకే నాకు ఎంత అసహ్యంగా ఉందట మాట్లాడడం నాకు నచ్చద్దా గాలి నా కొడుకులు ఏంది గాలిముండా అంటే ఏం చేస్తావు పద్ధతి ఉండబల్లే రెస్పెక్ట్ ఉండబల్లే రాజకీయాల్లో అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు మేమన్నా అని ఏడస్తావు ఏంది మే ఏడ్చే ముందు ఒకసారి ఆలోచించురా నేను మాట్లాడతానే కదా వాళ్ళు మాట్లాడిందనే ఏందా ఏడుపు లేంది నువ్వు మాత్రం ఊర్లో అందం తిట్టచ్చు గాలి నా కొడుకు ఇంకా ఎక్కువ మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది నేను ఒకటే చెప్తున్నా గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ మన రాజకీయాలు బాగుండాలంటే మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా మేము రెస్పెక్ట్ ఇవ్వాలి మీరు రెస్పెక్ట్ ఇస్తే మేము రెస్పెక్ట్ ఇస్తాం యా ఎనిమో పాపం లాస్ట్ టైం రోజక్క మా రోజక్క గెలవడం అంటే అది మనము మనం చేసిన తప్పే వాస్తవంగా ఆ రోజు అదేదో చిన్న డిస్ప్యూట్ వల్ల ఆమె మా నగరి ఆ కాన్స్టిట్యువెన్సీ గెలిచిందిగా నగిరి లేకపోతే అసలు రోజక్క గెలిచే ప్రసక్తే లేదు గుర్తుపెట్టుకోండి అది ఫ్రస్ట్రేషన్ ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే ఏందిరా ఇంత ఇంత లిక్కర్ స్కామ్లో ఇంత ఇన్ని నోట్లు పడుతున్నాయి ఆ నోట్లు మాకేవ్ సరిగ్గా రాలేదే మా షేర్ రాలేదని బాధపడే వాళ్ళు తప్పితే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా ఒకరిని నగిరిలో మా ఎమ్మెల్యే బాను ఈ శ్రమ వెరీ రినౌండ్ ఫ్యామిలీ మంచి కుటుంబంలో నుంచి వచ్చినాడు అతను అతనేం గాలికి రాలా నీలాగా ఇలా గాలి అంతా ఊరంతా సైక్లోన్ లాగా చుట్టి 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 నగిరికి రాలే అప్పుడు నగిరిలో పుట్టి పెరిగిన బిడ్డలయ్య ఈరోజు బాను నగిరిలో పుట్టి పెరిగాడు నువ్వు ఆడున్నావు నువ్వు ఎప్పుడొచ్చావు ఈరోజు గాలి నా కొడుకు అంటున్నావే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి ఎలా వచ్చావు మొన్న వరకు నువ్వు ఎక్కడున్నావు ఉన్నావు నవ్వే దానివి టీవీ షో జబర్దస్త్ ఈడకు గాలి నా కొడుకు కాబట్టి గాలి ముండ మాటలు మా మాట్లాడొద్దని ఒకసారి మనవ్ చేస్తూ యా ఎనిమో సి ఒకటి మనం జనరల్గా ఏమనుకుంటాం సిట్టు విచారణ నా నేను సిట్టు విచారణ వేయంగానే ఒక నేను నా తెలిసి ఒక నెల రోజులు అయిపోద్ది అనుకున్నా ఇదేంది ఇది ఇంకొక రెండు నెలలు కూడా తొవ్వే కింద వస్తుంది తొవ్వే కింద వస్తుంది ఈ ఫ్లైట్లు ఈ డబ్బులు ఆమెనా రెండు వేల రూపాయలు ప్యాకెట్ దొరికిందంట ఒరే ఆ రెండు వేలు కూడా మీరు మార్చుకోకపోతే మా తప్ప ఒక ప్యాకెట్ దొరికింది రెండు వేల రూపాయలు రద్దు చేశారు అప్పుడు మీరు మార్చుకోలేకపోయారు ఏదో మిగిలిన డబ్బులు ఉంటాయి మీకేం కరువు డబ్బులు ఆ రెండు వేల రూపాయల ప్యాకెట్ ఉంది అంటే పదకొండు కోట్లు మీకు సంబంధం లేదు ఎవరికి సంబంధంరా నాకు సంబంధమా మేమన్నా లెక్కరా మేము సంపాదించావా చంపా లేదా చంద్రబాబు నాయుడుకి అన్నా మీరు ఇచ్చారా వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడుతో ఫోటో ఏంటంటే ఇప్పుడు నువ్వు ట్రంప్తో ఫోటో కావాలా నీకు చెప్పు నేను ట్రంప్ తీసుకొని ముద్దు పెట్టుకుంటుంటాం ఐదు నిమిషాల్లో ఇస్తా ఏ వాడి ఐదైదు నిమిషాలు ట్రంప్ వచ్చినా కిస్ కొడతాడు సో ఎన్ని ఫేక్ ఫోటోలు కాదు నేననేది ఒకటి తప్పు జరిగింది ఫ్లైట్ మేనిఫెస్టోలు ఉన్నాయి ఆ అబద్ధాలు కాదు కదా ఎవడు ఫ్లైట్ ఎక్కినా ఎయిర్పోర్ట్లో మేనిఫెస్టో ఉంటుంది ఏ ఫ్లైట్ నంబరు ఎవరు ఎవరు ఎక్కారు అని కంపల్సరీ ఉండాల్సిందే పదకొండు కోట్లు దొరికింది ఆహా మా డబ్బు కాదు ఎవరు డబ్బు మా డబ్బా చెప్పింది ఎవరు సిట్టికి పదకొండు కోట్లు ఆడుందని ఎలా తెలిసింది ఎలా తెలిసిందంటే దాంట్లో ఎక్యూజ్ అయిన వాళ్ళు చెప్పారు కాబట్టి దాంట్లో ఇరుక్కున్న వాళ్ళు సిట్టు విచారణలో అయ్యా పదకొండు కోట్ల ఇటు దాచున్నాము అని అయినా మీ పిచ్చి కాకపోతే చంద్రబాబు నాయుడు ఆ డబ్బు పంపించాడు అన్నాడు ఒకటి నాతో మా చంద్రబాబు నాయుడు పదకొండు కోట్ల రూపాయలు సిట్ విచారణకి వాళ్ళు దానికి ఖర్చు పెట్టాలా వాళ్ళు చేసిన పాపాలు వెయ్యి ఉండయి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఆ సంస్కృతి తెలుగుదేశం పార్టీలో లేదు మేము ఎవరిని ఇరికిచ్చాలని అనుకోం తప్పు చేస్తే మీరు ఇరుక్కుంటారు మేము వలేసాం అనుకో సగం మంది ఎమ్మెల్యేలు జైల్లో ఉండాలి ఇప్పుడు ఉన్నారా ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఈరోజు మిథున్ రెడ్డికి మీ కార్యకర్తలు ఆ జైలు కాడ నిన్న ఫోటోలు చూసా చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు అసలు యా జైలు దగ్గరికి రానిచ్చారా ఒక్కరిని బ్యారికేడ్లు వేసి సాపేసారు కానీ ఈరోజు దట్ ఈస్ తెలుగుదేశం దట్ ఈస్ తెలుగుదేశం దట్ ఈస్ తెలుగుదేశం పార్టీ రూల్స్ న్యాయం ధర్మం అవి ఉండయి కాబట్టే ఈరోజు మేము ఇంకా పార్టీలో ఉన్నాం పార్టీ కోసం పోరాడుతున్నాం యా మార్చాలి కదా ఇప్పుడు లిక్కర్ కేసులో రోజు సాక్షిలో గంటలు గంటలు నేను పొద్దున్నే నాకు లేయంగానే కొంచెం డల్గా ఉండేననుకో ఏం చేస్తుంది తెలుసు మీక ఏడు గంటలకు సాక్షి ఉంది చూడు కొమినేని ఇది అబ్బా ఏమి చెప్తాడో మా కొమినేని అంకులు అబ్బా అసలు అది చూస్తుంటే బాగా జోషొచ్చేస్తుంది డల్ అయిపోయినా అంత నవతాను నేను ఏం చెప్తాడంటే అతను నిజంగా అంత కామెడీయే ఒక్క నిజం ఉండదు దాంట్లో ఆమె ఎవడో ఫోన్ చేస్తాడు ఫోన్ వాడు ఏమైనా పొరపాటు మాట్లాడితే కట్ అయిపోతుంది వాడు ప్రోగా మాట్లాడితే వినిపిస్తాడు సో నేనేమంటానంటే ఈ జస్టిఫికేషన్స్ వద్దు అయిపోయింది సినిమా మీరు ఇరుక్కున్నారు దయచేసి వచ్చి తప్పైపోయిందని క్షమాపణ అడిగి జైలుకి పోయేసి న్యాయ వ్యవస్థ ఏ శిక్ష ఇస్తే ఆ శిక్ష అనుభవిచ్చేసి రాండి మళ్ళీ రాజకీయ ప్రవేశం చెయ్యండి మేము వెల్కమ్ చేస్తాం ఎవరిని మేము దూరం చేయడం మనం అందరం ఒకటే ఒక కుటుంబం పొలిటికల్గా మీరు వైసీపీ ఉండొచ్చు మేము టీడీపీ ఉండొచ్చు వేర్ నాట్ ఎనిమీస్